Hi friends, welcome to our channel. ఈరోజు అమెజాన్ నుంచి ఒకటి, ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటి తీసుకున్నాను. ఇవి టీవీకి సంబంధించినవి అనమాట, ఎల్ఈడికి. ఇది టీవీ కవరు, ఇదేమో టీవీ తుడుచుకునే క్లాత్ అనమాట. చాలా స్మూత్గా మంచి అయితే ఆర్డర్ చేశాను. ఎలాగుందో ఓపెన్ చేసేద్దాం. దీన్ని అయితే ఓపెన్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎలాగొచ్చాయో క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. కలర్స్ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. చూసారా, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి కలర్స్. క్లాత్ కూడా చాలా బాగుంది. మనం ఎల్ఈడి టీవీ తుడుచుకోవడానికి అయితే మనం క్లాత్లు పెట్టి తుడుస్తాం కదా, ఇవి తుడుచుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు కూడా. క్వాలిటీ అయితే చాలా సూపర్గా అయితే వచ్చాయి. నాకు వన్ ఫిఫ్టీ అయితే పడ్డది అమెజాన్లోని. చూసారా ఫ్రెండ్స్, టెన్ పీసెస్ అయితే వచ్చాయి. మీరు కూడా కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అవుతుంది. క్లాత్ కూడా సూపర్గా అయితే ఉంది. మేము ఈ గ్రీన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ పీసెస్ అయితే ఇచ్చాడు. పింక్ అయితే ఫోర్ పీసెస్ ఇచ్చాడు అనమాట. నాకు పింక్ గ్రీన్ అయితే భలే నచ్చింది ఫ్రెండ్స్. ఈ కలర్ అయితే ఇంకా ఒకటే ఇచ్చాడు, కానీ క్లాత్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. మనం తుడుచుకోవడానికి బాగుంటాయి, వాడుకోవడానికి కూడా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ టీవీ కవర్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇదైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాము. ఇంకా ఓపెన్ చేసేద్దాం. చూసేటప్పుడు లుక్ అయితే సూపర్గా ఉంది. ఓపెన్ చేసేద్దాం ఫ్రెండ్స్. దీని క్వాలిటీ కూడా సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మనం ఎన్నాళ్ళు టేబుల్ టీవీలకి అయితే వేసుకుంటే ఇవ్వలేం కదా, ఇప్పుడు ఎల్ఈడీలు కూడా కవర్ వచ్చిందంటే బాగుంది. ఇది మన ఫ్రంట్కి అయితే వస్తుంది అనమాట. మనకి ఎప్పుడైనా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు టీవీ ఫ్రంట్ వైపు అయితే మూసుకుంటే మనకు ధూళి అనేది పట్టదు అనమాట. ఇది సైడ్ని అలాగే బ్లాక్ అయితే చూపించేస్తున్నాను. ఇది చూసారా, ఇది బ్యాక్ అయితే వస్తుంది. కలర్ అయితే సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. నాకు టూ ఫిఫ్టీ అయితే పడ్డది ఫ్లిప్కార్ట్లోని. క్వాలిటీ కూడా బాగుంది, మెత్తగా ఉందన్నమాట క్లాత్. కావాలంటే డెఫినెట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనకి సైడ్ కూడా జిప్ అయితే ఇచ్చేసాడు ఫ్రెండ్స్. మనం చూసారు, ఇలా ఓపెన్ చేసుకోవడానికి వేసుకోవడానికి కూడా మనం వాష్ చేసుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట క్లాత్. మనం ఎప్పుడైనా ధూళి పడినప్పుడు వాష్ చేసుకోవచ్చు. సూపర్గా అయితే ఉంటుంది, డెఫినెట్గా తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.